Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ ఆనందో బ్రహ్మ. కథ మొదలు పెడతాం. ఏరా బ్రహ్మం, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? పిల్లలు ఎంతమంది? పిల్లలా? నిన్ను పిలవకుండా పెళ్ళెలా చేసుకుంటున్నాను అనుకుంటున్నావురా? అవునా? నా వయసే నీది, ఇంకా పెళ్ళి చేసుకోలేదా? మా పెద్దాడు అప్పుడే 10thకి వచ్చేసాడులే, అందుకే అడిగాను. ఇంతకీ పెళ్ళెప్పుడురా? ఏం పెళ్ళి లేరా, ఎన్ని సంబంధాలు చూస్తున్నా ఒక్కటి కుదరడం లేదు, అన్నీ తప్పిపోవడమే. కుదరకపోవడానికి అదేమైనా పిచ్చా? తప్పిపోవడానికి అదేమైనా పరీక్ష? చూస్తుంటే అలాగే ఉందిరా. అక్కడికి మంచి జాతకరత్నకి నా జాతకం కూడా చూపించాడు మా నాన్న. ఏం రాసి ఉందిరా నీ జాతకంలో? నా జీవితంలో అన్నీ సుఖాలేనట, ఏ విధమైన కష్ట నష్టాలు నా దగ్గరికి చేరవట. అవునా? అవునరా, ఆయన చెప్పినట్టే ఇప్పటి వరకు నా జీవితంలో అంతా మంచి జరిగింది. ఓ, ఎలా తెలిసింది నీకు? చిన్నప్పటి నుంచి అన్ని తరగతుల్లో ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యాను కదా. అవును, నాకు తెలుసుగా. సంవత్సరానికి 3 కోట్ల ప్యాకేజ్తో సలక్షణమైన ఉద్యోగం కూడా వచ్చింది. ఓహో, గ్రేట్. నా జాతకంలో రాసి ఉన్నట్టే విదేశీయానాలు చేశాను. ఈ ఏడాది ఇప్పటికీ అమెరికా, రష్యా, చైనా, జపాన్, సింగపూర్లలో కులాసాగా ఎంజాయ్ చేసి వచ్చా. నువ్వు తోపురా. ఇంకా మొన్న ఓ లాటరీలో బంపర్ బహుమతిగా పెద్ద విల్లా గెలుచుకున్నా. ఇప్పుడు అందులోనే నా నివాసం. సూపర్రా బ్రహ్మం. మరి ఇంత హాయిగా జీవితం గడుపుతున్న నీకు ఒక్క పెళ్లి సంబంధం కూడా కుదరకపోవడం ఏమిట్రా? అదే అర్థం కావడం లేదురా. ఒరే బ్రహ్మం, ఇవన్నీ చూస్తుంటే నీకు పెళ్ళి కాకపోవడానికి కారణమేమిటో నాకు ఇప్పుడే అర్థమవుతుందిరా. ఏమర్థమైందిరా నీకు? నీ జీవితంలో ఇన్ని సుఖ సంతోషాలు రాసిపెట్టి ఉంటే నీకు పెళ్ళి ఎలా అవుతుందిరా? నీ జీవితంలో పెళ్ళాం ఎలా వస్తుందిరా? మీకు సరైన పేరు పెట్టారు మీ వాళ్ళు, బ్రహ్మచారి అని. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.